చాలా వరకు మనకి పడుకోవడం రాదు. ఆ పడుకోవడం రాకపోవడం వల్ల ఈ తలనొప్పి, నెక్ పెయిన్స్, షోల్డర్ పెయిన్స్ ఇవన్నీ పెయిన్లు వస్తున్నాయి, కరెక్టా? దానికి లేకపోతే నిద్రలో పిక్కలు పట్టేస్తాయి, గట్టి పట్టేస్తూ ఉంటుంది. ఆ టైంలో కొట్టుకోవడం కానీ ఎవరినైనా చేయడం ఉంటుంది. దానికి ఒకటి సింపుల్గా చెప్తా, మోకాలు లేపు, ఇలా పడుకోండి, తల పిండు చిన్న పెట్టుకోండి, పిక్కలు ఇలా పెట్టుకోండి. ఏ రోజు కూడా పిక్కలు పట్టవు. పిక్కలు ఇటు నుంచి ఇటు రిలాక్స్ అవుతుంది, ఇటు నుంచి ఈ బాడీ రిలాక్స్ అవుతుంది. మీరు ఏమంటారు, నిద్రలో మూత్రం ఆపుకోలేరా పిల్లలకి, ఇట్లా అలవాటు చేయండి. సో చాలా వరకు మూత్రం ఆపుకోలేని పరిస్థితులు ఉంటాయి. మూత్రం ఆగి ఆకండి వచ్చేస్తుంది. నైట్ టైం డైపర్లు వేసుకొని పడుకోవాల్సి వస్తుంది, దానివల్ల ప్రాబ్లం.
హెడ్కు పిల్లో అవసరం లేదా?
రిలాక్స్. చిన్న పిల్లో, హెడ్ ఇలా లేపానుకో మళ్ళీ స్పాండిలైటిస్ వస్తుంది. చిన్న పిల్లో పెట్టుకోండి, మెత్తని పిల్లో పెట్టుకోవాలి. ఎందుకు చిన్న ఫ్లాట్గా ఉంటుంది కాబట్టి. ఇప్పుడు ఎలా ఉంది, ఇది రిలాక్స్ ఉంది. ఎవరికైతే నిద్రలేం బాగా ఎక్కువ ఉంది పెట్టేసుకోండి. ఇది ఒకటి, అంటే నిద్ర పట్టదు. అరిపాదాలు బాగా నూనె రాసుకోవాలి, ఇలా పెట్టి పడుకుంటే హాయిగా రిలాక్స్ అయిపోతుంది బాడీ అంతా.
వాళ్ళు నిద్రపోయిన తర్వాత ఇది తీసేయచ్చు ఇక.
నీకు వెళ్ళిపోతుంది, రోజంతా వెళ్ళిపోతుంది, ఆ నైట్ అంతా వెళ్ళిపోతుంది, ఇబ్బంది ఎట్లేదు. ఎప్పుడైతే మనం ప్రిపేర్ చేయాలి, అయ్యా నేను పడుకునే ముందు నా దగ్గర రెండు పిల్లోస్ ఉన్నాయి, పిక్కలు పట్టేస్తుందా ఈ కిందన పెట్టుకోవాలి, నిద్ర రావట్లేదా కాలు పైన పెట్టుకోవాలి, చాలు. కాలు ఎప్పుడైతే పైన పెడతారో నిద్ర వచ్చేస్తుంది. ఈరోజు కావాలంటే ట్రై చేయండి, రైట్? ఇది సో ఇవి కొందరికి పక్కకు తిరిగి పడుకునే అలవాటు ఉంటుంది, రైట్? అది చాలా డేంజరు. దానివల్ల ఉండు పడుకో, దానివల్ల నెక్ చాలా ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు కొంచెం అటు పక్క తిరిగి పడుకో,
ఎప్పుడైనా పట్టేస్తుంటుంది.
నెక్ తిరిగి పడుకోవడం వల్ల పడుకున్నాను పడుకో. ఇప్పుడు ఏమైంది, నెక్ ఇలా పడిపోయి, ఈ నెక్ ఇలా పడిపోవడం వల్ల ఏమైంది, ఇక్కడ నొప్పి పెడుతుంది. నేనేమంటున్నా, ఆ ఇక్కడి నుంచి ఇక్కడ వరకు ఎంతైతే డిస్టెన్స్ ఉందో అంత పెద్ద పిల్ల పెట్టుకోవాలి. అదేంటి సార్ పిల్ల వద్దంటారు అంటే వాడికి రైట్స్ అలవాటు. ఇప్పుడు ఏమైంది, ఇంకా తిప్పి ఇప్పుడు ఈ షోల్డర్ నొప్పి ఉండదు, ఈ పార్ట్ అంతా ఫ్రీ ఇలా అయిపోదు, ఇలా ఫ్రీ అవుతుంది.
ఇప్పుడు ఇప్పుడు కరెక్ట్ సైజ్కి వచ్చింది.
అయినా బ్రీత్ కూడా నీట్గా వెళ్తుంది. ఇలా బెండ్ అయిన దానికి ఇలా వెళ్ళిన దానికి బ్రీత్ తేడా ఉంది కదా. సో దానికి
నెక్ నెక్ ప్యారలల్గా ఉండాలి, దీనికి ప్యారలల్గా ఉండేట దిండు పెట్టుకోవాలి.
ఈ పార్ట్ ఇక్కడ నుంచి ఇంత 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 పెద్ద పిల్ల పెట్టుకోవాలి, అది బోల్స్టర్, రైట్? ఇప్పుడు పీసీఓడి ప్రాబ్లమ్స్ ఉంది, కాలు ఇక్కడ వేసుకో, మొత్తం జారి ఫ్రీ, ఈ కాలు స్ట్రెచ్ ఇలా పడుకోండి.
సైడ్ పండుకోవాలంటే దిండ్లు ఇలా అరేంజ్.
స్పా హెడ్ ఏ నైట్ కూడా హార్ట్ అటాక్ వచ్చే ఛాన్సెస్ ఉండవు, అండ్ మంత్లీ సిస్టంలో ఇబ్బంది ఉండదు, and neck pains, spondylitis, back పట్టేయడాలు ఏ ఉండవు. కష్టమా? అక్కడ ఒక పిల్లో ఇక్కడ ఒక పిల్లో అంతే. చాలా వరకు ఈ మొత్తం వదిలేసాం అనుకోండి, ఈ సయాటికా వచ్చేస్తుంది మొత్తం బ్యాక్ పెయిన్ అంతా, ఎప్పుడు ఆ లెగ్ పూర్తిగా వదిలేస్తే. అందుకు దానికి ఏం చేస్తాం, రిలాక్స్ పెట్టు. సో యూరినరీ సిస్టాన్ని నొక్కాల్సిన పనిలే, మూత్రాశయాన్ని మనం నొక్కట్లే, ఏం చేస్తాం, రిలాక్స్గా వదిలేస్తున్నాం.
మోస్ట్లీ మనం లెఫ్ట్ సైడే పడుకోవడానికి ట్రై చేయండి రాత్రిపూట. లేచేటప్పుడు మాత్రం రైట్ సైడ్ తిరిగి లేవడానికి ట్రై చేయండి, అదే చూపించడానికి మామూలుగా.
ఇప్పుడు ఈమె ఈమె రైట్ సైడ్ తిరిగింది కదా.
రైట్, అలా తిరిగి పడుకుంటే ఎంత వంగిపోయినా మనకి ఇబ్బంది ఎట్లేదు. నెక్ ఏ రోజు ఇప్పుడు ఎలా ఉంది గాలి? ఫ్రీ. సింపుల్ ఆసనం, రెండే రెండు పిల్లోస్తో సరిపోతుంది. బెడ్ నీట్గా ఉండాలి, పడుకుంటే సరిపోతుంది. సో చాలా వరకు కాలు వేసుకునే అలవాట్లు ఉంటాయి, ఒకళ్ళ మీద కాలు వేసుకునే అలవాట్లు అవి ఉండేటప్పుడు ఇట్లా బెటర్ కదా. వాళ్ళ మనుషులు లేకపోయినా మీకు హాయిగా ఈ రకంగా కాలు వేసుకొని పెట్టుకోవచ్చు. గుడ్.
మరిన్ని అప్డేట్స్ కోసం Yes Tv యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.